దిగుతాం ఇక్కడ అప్పుడు ముందు సీటు ఖాళీగా ఉన్నప్పుడు ఆడపిల్లలు వెనక సీట్ లో కూర్చుంటే మన కారు ముందుకు వెళ్ళదు ఒక్కసారి చూస్తే అదే వెళ్తుంది అంత స్పీడా హలో నువ్వా మొదటి చార్ చుట్టాం కదా అంత కన్ఫ్యూజన్ గా ఉంది అయిపోయాడు వదినేష్ అల్లుడు బాగున్నావా బాగున్నాను అత్తయ్యా అత్తయ్యా కూర్చోండి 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 ఎప్పుడొచ్చారు ఎలా ఉన్నారు ఈ మధ్యన మంచంలో పడలేదు కదా ఎవయా కృష్ణమూర్తి ఇప్పుడు ఇంత సెంటిమెంట్ అవసరం అంటావా ప్రస్తుతం చాలా అవసరం అనవసరంగా నోరెత్తావో నో కాస్ట్ చంపేయాల్సి వస్తుంది అత్తయ్యా మా ఎలా ఉన్నాడు అదేమిటి అల్లుడు గారు ఆయన ఎప్పుడో పోయారుగా అవునవును ఎప్పుడో పోయారు కదా ఏదో అభిమానం కొద్ది అలా అడిగాను ఒకసారి పైకి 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 రండి ఎవరి మేడ ఎందుకు ఒకసారి బెడ్రూమ్ లోకి రండి బామా ఏమిటి బుద్ధి లేకుండా ఇక్కడ మీ అమ్ముంది అవతల పెద్దైనా ఉన్నాడన్న గౌరవం కూడా లేకుండా నన్ను బెడ్రూమ్ లోకి రమ్మంటారా తప్పు మీరు పైకి వస్తే ఎందుకు రమ్మనో తెలుస్తుంది ఏంటప్పయ్యా మీ కూతురు మరీ ఇలా తయారైంది మా మామయ్య మీరు ఎప్పుడైనా ఇలా అయ్యో పిలిచినా ఆయన ఎక్కడ పలికేవారు బాబు ఆయనకి చెవుడు కదా అంటే చెవుడు లేకపోవడమే నేను చేసుకున్న పాప ఆ అమ్మాయి ఎందుకు పిలిచిందో ఒకసారి పైకి వెళ్ళి వస్తే కదా తెలిసేది వెళ్ళి కృష్ణమూర్తి నేను వెళ్ళను కావాలంటే దాన్నే బాబు చిన్నపిల్ల అవును అడగటం మర్చిపోయాను అమ్మాయిని పండక్కి ఇంటికి తీసుకెళ్ళానా పండక్ ఏమిటి కావాలంటే ఇప్పుడే తీసుకురండి ఇప్పుడు వద్దులే బాబు పండక్కి పంపించి చాలు నేను ఈ రాత్రికి బయలుదేరతాను ఏమిటి ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతారా ఒక వారం రోజులైనా మీరు ఇక్కడ ఉండకపోతే శవమే మిగులుతుంది మీ అత్తయ్య గారి శవమా బాబు కాదు బాబు నా శవం బాబు ఓ పదండి అత్త వెళ్ళి పడుకుందాం అంటే రాక రాక వచ్చారు మీరు ఒక్కడే ఒంటరిగా ఎలా పడుకుంటారు మీరు మీ అమ్మాయి హాయిగా కబుర్లు చెప్పుకుంటూ నా ఏసీ రూమ్ లో పడుకోండి నేను ఇక్కడ సోఫాలో పడుకుంటాను అత్తయ్యా మీ అమ్మాయిని పైకి తీసుకెళ్లి పడుకోండి హాయిగా ఇవాళ్ళకి గండం గడిచిపోయింది రేపటి సంగతి రేపు చూసుకోవచ్చు కార్కేస్ ప్లేస్ ఇవి కార్కేస్ కాదే ఒకసారి అటు చూడండి స్కూటర్ స్కూటర్ కొనుక్కున్నావా నా కాదు నీకే నాకా అవును కార్ చేతుల్లో ఉంటే మీరు చేసే మహిళా సేవ నాకు బాగా తెలుసు అందుకే ఇక నుండి దాని మీద వెళ్ళమంటున్నా భామా ఇది చాలా అన్యాయం ఇంతకాలం దర్జాగా కార్లో వెళ్ళింది నేను ఇప్పుడు ఆఫీసు స్కూటర్ మీద వెళ్తే వాళ్ళంతా ఏమనుకుంటారు కారులమ్మిన చోటే టైర్లు అమ్మంటావా మీరు టైర్లు అమ్ముతారు ట్యూబ్ లు అమ్ముతారు మీ ఇష్టం నుంచి మీకు స్కోట్రిక్ గతి బామా తొక్కు స్కోటర్ రోడ్ సీట్ అది వెనక సీట్ ఉంటే మీరు ఏం చేస్తారో నాకు బాగా తెలుసు పోనీ ఆ స్టెప్ సందులు గందులు తిరగకుండా మెయిన్ రోడ్ లో వెళ్తే పంచర్లు ఏమేమి పడవు వెండండి వెనక సీట్ లేకపోయినా పర్వాలేదని ఏ అమ్మాయినైనా ఎక్కించుకున్నారు అలాంటి దుర్మార్గపు నీచపు ఐడియా నాలాంటి మంచి భర్తకు రాదు రాకూడదు వచ్చిందో నాకు తెలుసు ఈ డొక్కు స్కూటర్ కూడా పోయి సైకిల్ వస్తుంది ఎవరా అల్లుడు ఎవరికి అల్లుడు అదేమిటి అల్లుడు రాత్రి నాతో బాగానే మాట్లాడావుగా రాత్రి పూట నేను అలాగే మాట్లాడుతుంటాను అది నా జబ్బు రాత్రి నేను ఊరికెళ్తానన్నా వద్దా ఆ పరిస్థితి అలా అనుంటాను ఇప్పుడు చెప్తున్నాను వెంటనే అది కదల్లుడు నాతో పాటు అమ్మాయిని కూడా పండక్కి ఊరికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను అదేంట అలా అంటావు ఏ పెళ్ళాన్ని మీకు ఎంత మంది పెళ్ళాలు ఉన్నారు అదేమిటి బామా నువ్వే నా పెళ్ళానివి అయితే నన్నే రమ్మంటుంది మా అమ్మ అమ్మా నువ్వు వెంటనే బయలుదేరు ఆవిడ మీ వెనకాలే వస్తుంది నేను మాత్రం ఈ చెత్త స్కూటర్లో